Hi friends, welcome to Nani Moni Vlogs. ఈ రోజు వీడియోలో మనం మన Hyderabad KPHBలో ఉన్న RK collectionsలో రీసెంట్గా వర్క్ శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఏ ఏ మోడల్స్ ఏ ఏ కాస్ట్లో ఉన్నాయో అన్నీ చూసేద్దాం రండి. ఇక్కడ కనిపిస్తుంది కదా పర్పుల్ కలర్ శారీ. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1800 అనమాట. దీనికి లేస్ వచ్చింది, శారీ అంతా కూడా చిన్న బుట్టి వచ్చింది, రెడీమేడ్ బ్లౌజ్ అయితే వచ్చింది. RK collectionsలో రీసెంట్గా రకరకాల మోడల్ శారీస్ అయితే వచ్చాయన్నమాట. వాటన్నిటినీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తాను. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి టస్సర్లో డోలా సిల్క్ శారీ అనమాట. చాలా బాగుంది శారీ, వెయిట్ కూడా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. యాష్ కలర్ మీద ఎల్లో కలర్ ఫ్లవర్స్ అయితే వచ్చాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ప్రింటెడ్ లో వచ్చింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1470.
చాలా బాగుంది.
వీటిలో చాలా కలర్స్ ఉన్నాయి, అన్ని కూడా చాలా బాగున్నాయి. 1470కి ఇలాంటి మోడల్ శారీ అంటే తీసుకోవచ్చు. దీనికి బోర్డర్ చాలా నీట్గా వచ్చింది, వర్క్లో వచ్చింది అనమాట. బోర్డర్ అంతా లైట్ థ్రెడ్ వర్క్ వచ్చింది, చాలా బాగుంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఫుల్ వర్క్ శారీ అనమాట. ఇది మొత్తం పళ్ళు, శారీ అంతా కూడా హాఫ్ శారీ టైప్లో వచ్చింది, లంగా ఓని మోడల్లో వచ్చింది. మోకాళ్ళ వరకు వర్క్ వచ్చింది. ఇంకా శారీ అంతా కూడా ఇలా ముత్యాల డిజైన్ అయితే వచ్చిందనమాట. ముత్యాల డిజైన్ చాలా వెయిట్ ఎక్కువ ఉంది, బాగుంది. శారీ చాలా నీట్గా ఉంది, ఎక్కువ బరువు కూడా లేదు. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ శారీ కూడా చాలా బాగుంది. ఈ శారీ కూడా ముత్యాల డిజైన్ అయితే వచ్చిందనమాట. ఈ శారీ ప్రైస్ 2490 రూపాయలు. లైట్ వెయిట్గా ఉంది, బాగుంది. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది పంచదార చీర టైప్లో అయితే ఉంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1510 రూపాయలు అనమాట. ఈ శారీ కూడా చాలా బాగుంది. ఇంకా ఇక్కడ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి కట్ వర్క్ శారీ అనమాట. కట్ వర్క్ శారీస్ వీడియో మన ఛానల్లో అయితే ఉంది, నచ్చితే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. ఇంకా RK collectionsలో చాలా రకాల వర్క్ శారీస్ అయితే వచ్చాయి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అన్నీ కొత్త మోడల్సే వచ్చాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా పింక్ అండ్ బ్లూ కలర్. ఈ శారీస్ అయితే నాకు బాగా నచ్చాయి. ఈ శారీస్ తీయగానే ఇద్దరు తీసేసుకున్నారు. పింక్ కలర్ శారీ చాలా బాగుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1990 రూపాయలు. ఇవి నైట్ టైము ఫంక్షన్స్కి అలా కట్టుకుంటే బాగుంటుంది. చాలా షైనింగ్ ఉన్నాయి, వీడియోలో కంటే రియల్గా చాలా బాగున్నాయి. ఇంకా స్కై బ్లూ కలర్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది కూడా చాలా బాగుంది. హ్యాండ్స్కి కూడా వర్క్ అయితే వచ్చిందనమాట. మరి హెవీ వర్క్ అయితే లేదు, చాలా డీసెంట్గా ఉంది. లైట్గా చిన్న చిన్న స్టోన్స్ అయితే ఉన్నాయి. శారీ అంతా కూడా హెవీగా తలుకులు తలుకులుగా అలా మెరుపులు మెరుపులుగా లేవు, చాలా నీట్గా ఉంది. ఇలాంటి శారీస్ అయితే కట్టుకోవచ్చు, ఫంక్షన్ వేరు అలా పార్టీ వేరు కట్టుకోవటానికి కూడా చాలా బాగుంటాయి అన్నమాట. శారీస్ అన్నీ చాలా బాగున్నాయి కదా, మీకు కూడా నచ్చినాయి అని అనుకుంటున్నాను. ఇంకా ఫైనల్గా ఇది ఈరోజు వీడియో అయితే. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోవద్దు. వీడియో చూసిన తర్వాత ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.